Hello everyone, Revanth Reddy గారిని ఎదుర్కొనే కెపాసిటీ కానీ క్యాపబిలిటీ కానీ కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి ఇప్పుడున్న పరిస్థితి అయితే లేదు. నేను ఎట్లా ఎందుకు చెప్తున్నా అంటే, కేసీఆర్ గారు వచ్చి మొన్న ఒక మాట మొన్న ఏదో అంటే కేసీఆర్ గారు ఒకసారి కాదు, ఇప్పుడు 2-3 సార్లు ఎప్పుడో ఒకసారి రావాలి, 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి బయటికి రావాలి, ఏదో ఒక వార్నింగ్ ఇచ్చిపోవాలి. దాన్ని చూసి బీఆర్ఎస్ వాళ్ళు బాస్ బయటకు వచ్చిండు ఇవాళ నుంచి అట్లుంటుంది ఇట్లుంటుంది అని చెప్పి వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయాలి. మళ్ళీ అది సేమ్ అంతే, ఇక మళ్ళీ బయటికి రాడు ఆయన. కేసీఆర్ గారు మళ్ళీ బయటికి రారు. కేటీఆర్ గారు వస్తారు అప్పుడప్పుడు ఏదో మాట్లాడిపోతుంటారు. వీళ్ళు ఏం మాట్లాడినా సరే కూడా వీళ్ళందరూ మాట్లాడింది ఒక ఎత్తు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది ఒక ఎత్తు. రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడినా సరే ప్రజలు విశ్వసిస్తారు. సీఎం రేవంత్ రెడ్డి గారు మాటలను యాక్సెప్ట్ చేస్తారు. ఫస్ట్ మెయిన్ ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి ఎందుకు ఇంత రెస్పెక్ట్, ఎందుకు ఇంత క్రేజ్ అని అంటే, రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన ప్రతి దానికి ఒక రీజన్ ఉంది. నోటికి ఏదో వస్తే రేవంత్ రెడ్డి గారు తిట్టినా సరే కూడా వినబుద్ధి అవుతుంది చాలా మందికి. అది ఎందుకు అని చెప్పంటే ఆయన మాట్లాడిన దానిలో వాస్తవం, ఆయన ప్రజలకు చెప్పే దానిలో వాస్తవం క్లియర్గా తెరిచిన పుస్తకంలో ఉంది కాబట్టి ఆయన మాటలకు అంత రెస్పెక్ట్ చేస్తారు, ఇష్టపడుతారు రేవంత్ రెడ్డి గారిని. ఆయన ఏం మాట్లాడినా సరే కూడా ప్రజలు తీసుకుంటారు, అరే నిజమే కదా ఆయన మాట్లాడినా తప్పేముందని చెప్పి. మొన్న కేసీఆర్ గారు వచ్చారు, తోలు తీస్తా అని చెప్పి అంటే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన వారిని మనందరికీ తెలిసింది. షేక్పేటలో మటన్ మస్తానికి చేసి కేసీఆర్ని పనిలో పెట్టుకో అని చెప్పి అంటే ఇది వేరే వాళ్ళు మాట్లాడితే యాక్సెప్ట్ చేయరు మళ్ళీ కేవలం రేవంత్ రెడ్డి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి, కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి ఇది మనకు తెలిసిందే, అపోజిషన్ పార్టీ, అధికార పార్టీ పంచాయతీలు ఎట్లుంటాయో, లొల్లు ఎట్లుంటాయో ఇదంతా మనం కొత్తగా స్టడీ చేసే అవసరం లేదు. బట్ ఏం మాట్లాడినా సరే ఒక లీడర్ నుంచి అది యాక్సెప్ట్ చేస్తారంటే అది ఆ లీడర్ క్యాపబిలిటీకి, ఆ లీడర్కి ఉన్న క్లారిటీకి మన కొంతమంది గుర్తించాలి బీఆర్ఎస్ నాయకులు. బీఆర్ఎస్ నాయకులు ఎట్లా చేస్తారు అని చెప్పంటే, కేసీఆర్ గారు సంవత్సరానికి ఒకసారి బయటకు వస్తాడు, వచ్చి ఏదో మాట అంటాడు, దాన్ని తీసుకొని ఇవాళ సంది కేసీఆర్ గారు బయటకు వచ్చారు, ఏ రేపటి సంది అట్లుంటుంది ఇట్లుంటుంది అని చెప్పి వీళ్ళకి వీళ్ళు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసుకుంటారు, ఏదో అనుకుంటారు. మళ్ళీ వారం వారం రోజులు చూసినాక ఆయన రాడు. ఇప్పుడు ఆయన పెద్ద పెద్ద మనిషి ఆయన కేసీఆర్ గారికి నేను అంటే నాకు అనిపించింది ఏంటంటే, కేసీఆర్ గారు ఇంకా నాకు తెలిసి ఆయన అట్లనే రెస్ట్ తీసుకుని ఉంటే కేసీఆర్ గారు ఒక రెస్పెక్ట్, ఒక క్రెడిబిలిటీ అనేది తెలంగాణ ప్రజలలో ఉంది. ఆ కేసీఆర్ గారు అధికారంలో ఉన్నా లేకున్నా కేసీఆర్ గారికి అది ఉంది. ఇక ఎట్లా జరిగింది ఈ రాజకీయం ఎట్లన్నది పక్కన పెడితే కేసీఆర్ గారికి తెలంగాణకి ఒక ఎమోషన్, ఒక సెంటిమెంట్ అనేది ఉంది. కేసీఆర్ గారు సైలెంట్గా ఉంటేనే అది అట్లా ఉంటుంది. అది అట్లా కాకుండా కేసీఆర్ గారు కనుక బయటకు వచ్చి రేవంత్ రెడ్డి గారు కనుక ఏమైనా మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు చేసే దాడికి ఉన్నది ఉంచుకుని అన్ని ఇక్కడికి అవుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మాట్లాడే ప్రతి మాట చాలా క్లారిటీగా, చాలా క్లియర్గా, ఒక మాట మాట్లాడేటప్పుడు ముందు దానికి ఏమొస్తుంది, మాట్లాడకపోతే ఏమొస్తుంది అన్న క్లారిటీతో మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు. ఏదో క్యాడర్ని లేపుదాం, వాళ్ళతో క్లాప్స్ కొట్టించుకుందాం, దీనికి ఇది కాదు ఆయన క్లారిటీ. ఆయన మాట్లాడిందంటే తూట అంతే. అంత క్లారిటీతో రేవంత్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు కూడా కొంచెం ఒక ఆలోచించి రేవంత్ రెడ్డి గారి దగ్గర పోవాలంటే ఒకటి పదిసార్లు ఆలోచించే సిచ్యువేషన్ వచ్చింది వాళ్ళకి, వచ్చేసింది ఆల్రెడీ.
రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే ప్రజలు విశ్వసిస్తారంటే రేవంత్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకం, ఆయన తెరిచిన పుస్తకంలాగా జరిగిన ప్రతి ఒక్కటి ప్రజలతో పంచుకుంటుండు కాబట్టి ఆయనకు క్రెడిబిలిటీ ఉంది. ఇప్పుడు వచ్చి మళ్ళీ 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారు ఇవాళ వచ్చి పాలమూరు గురించి, నీళ్లు గురించి, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడితే ఎందుకు వినాలి తెలంగాణ ప్రజలు? 10 ఏళ్ళు నుండి ఏం చేసినావు నువ్వు? ఏమన్నా చేసినావా? ఇప్పుడు 2 సంవత్సరాలు వచ్చి రేవంత్ రెడ్డి గారిని 2 సంవత్సరాలు తట్టడి మట్టి పోయాలని చెప్పి మాట్లాడుతున్నావు. 2 సంవత్సరాలు తట్టడి మట్టి పోయాలని ఏం చేయాలో చేస్తారు, ప్రజలు చూస్తారు. అది వాళ్ళు రేషన్ కార్డులు ఇచ్చిరా, ఫ్రీ బస్ ఇచ్చిరా, గ్యాస్ ఇచ్చిరా, కరెంట్ ఇచ్చిరా, ఏమి ఇచ్చిరా అనేది అది ప్రజలకు క్లారిటీ ఉంది. ఇవాళ వచ్చి తట్టిన మట్టి తీయలే అంటే 10 ఏళ్ళున్న కేసీఆర్ గారు ఇప్పుడు మాట్లాడిన పాలమూరుకి ఏం చేసిరు? అది కేసీఆర్ గారు చెప్పాల్సిన బాధ్యత ఉంది, కేటీఆర్ గారికి కూడా ఉంది. నాకు తెలిసి కేసీఆర్ గారు వచ్చింది ప్రజల కష్టాలు ఉన్నారని మాత్రం కేసీఆర్ గారు రాలేరు. కేటీఆర్ గారు కష్టాలు ఉన్నారని చెప్పి వచ్చిరేమో నాకు అనిపిస్తుంది. ప్రజల కోసం వచ్చిరంటే ప్రజల కోసం, ప్రజలకైతే ప్రజెంట్ సమస్యలు ఏమి లేవు. అంత రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా తెలంగాణ గవర్నమెంటు, తెలంగాణ రాష్ట్రం ప్రశాంతంగా పద్ధతిగా లెక్కతోనే పోతుంది అంతా. కేటీఆర్ గారికి కష్టాలు అయితే కేటీఆర్ గారికి ఖచ్చితంగా కష్టాలు ఉన్నాయి. ఎందుకంటే కేటీఆర్ గారు అనుకున్నంత రేంజ్లో పార్టీని హ్యాండిల్ చేయలేకపోతుండు, ఆ కమాండింగ్ వస్తలేదన్నది కేసీఆర్ గారికి మేబీ ఆ బాధతో వచ్చిందేమో తప్ప తెలంగాణ ప్రజల కోసం అయితే మాత్రం కేసీఆర్ గారు వచ్చినట్టు నాకు అనిపించలేదు. ఎందుకంటే 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన కేసీఆర్ గారు ఈరోజు ఏవైతే విమర్శలు చేస్తుండో దేని మీదో, దాని మీద ఆయన ఆ అధికారం ఉన్నప్పుడు ఎందుకు చేయలేదు అనేది ప్రజలకు చెప్తే ప్రజలు ఏమైనా విశ్వసిస్తారు. అప్పుడు అదేం చెప్పకుండా ఇక నేను వచ్చి ఏదో ఒకటి మాట్లాడాలి కదా అన్నకాడికి కేసీఆర్ గారు కనుక మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలు ఇంకా నాకు తెలిసి బీఆర్ఎస్ కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి కాదు, బీఆర్ఎస్ క్యాడర్ను కూడా నిరుత్సాహపరుస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన మాట్లాడే ఒక్కసారి స్టార్ట్ చేస్తే రేవంత్ రెడ్డి గారు ఇంకా ఆయన ఆపుడు ఎవరి వల్ల కూడా కాదు. క్లారిటీ ఉంది రేవంత్ రెడ్డి గారికి, ఆయన ఏం మాట్లాడుతున్నది క్లారిటీ ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు ధైర్యంగా మాట్లాడుతారు. ముసుగులో గుద్దులు అట్లా ఏముండే రేవంత్ రెడ్డి గారి దగ్గర అట్లున్నాడు కాబట్టి ఇలా ఏ ఏ బ్యాక్గ్రౌండ్ లేకున్నా సరే రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉండి ఆయన తీసుకున్న నిర్ణయానికి ప్రజలు విశ్వసిస్తారు. రేవంత్ రెడ్డి గారిని మెయిన్ అసెట్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఏం చేసినా ప్రజలు నమ్ముతారు, ప్రజల కోసమే చేస్తుండ్రు, మంచిగా చేస్తున్నా అన్న నమ్మకం ప్రజలు ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడినా సరే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు అనే ముంగట ఆలోచిస్తే బెటరు. లేదంటే రేవంత్ రెడ్డి గారి నుంచి ఛాన్సర్లు ఎట్లున్నాయో మనం రీసెంట్గా చూసినాం. అవన్నీ నేను మాట్లాడితే మళ్ళీ మంచిగా ఉండదు కాబట్టి ఈ వీడియోలో మాట్లాడతలేను. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.